Hi friends, welcome back to my channel. Master plan వేసి ఆదిత్య దేవాకి మిథునాన్ని శాశ్వతంగా దూరం చేయబోతున్నాడు. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున అయితే ఇంక అంతా మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనసులో బాధ ఉన్నప్పటికీ కూడా తన భర్తను మార్చుకుంటాననే నమ్మకంతో మిథున సంతోషంగా ఉంది. ఇంకా శారద అయితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే, అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు మీరు? అంతకంటే అసహ్యంగా చూసినప్పుడే నేను దేవాన్ని వదిలిపెట్టలేదు. అలా అని దేవా దూరంగా పెట్టాడు కదా అని చెప్పేసి నేను దూరంగా ఉండిపోతానా ఏంటి? నేను తనకు దగ్గరగానే ఉంటాను. తను నన్ను ఎంత దూరం పెడితే నేను అంత దగ్గర అవుతాను. మీరేం బాధపడకండి. ఇంత చిన్న విషయానికి బాధపడ్డం ఎందుకు అత్తయ్య అనగానే ఇంకా శారద అంటూ ఉంటుంది, ఏంటమ్మా మిథున, నీలాంటి బంగారం లాంటి భార్యని వాడు దూరంగా పెడుతున్నాడు. అలాంటి మెట్టుల ఫంక్షన్లో కూడా రెండు కుటుంబాలు కలిసి చేసుకునే ఫస్ట్ ఫంక్షన్లో కూడా వాడిలాగా చేశాడు. అయినప్పటికీ నువ్వు వాడికే సపోర్ట్ చేస్తున్నావు, వాడిని ఒక్క మాట కూడా అన్నివ్వటం లేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య ఎవరు అయినా నా భర్తే కదా, నన్నే కదా అవమానించింది, ఏం పర్లేదు అత్తయ్య, ఆయనే మారుతారు, ఆయన ఎలా మార్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా ఉండగా ఇంకా ఆదిత్య అయితే వాళ్ళ అక్కతో అంటూ ఉంటాడు, అక్క చూసావు కదా, నేను చెప్పినట్లుగానే జరిగింది, మెటల్ ఫంక్షన్ జరగదు అని చెప్పాను, జరగలేదు అని చెప్పగానే వాళ్ళ అక్క ఇలా అంటూ ఉంటుంది, అవునరా ఎలా చేసావు నువ్వు, అసలు నాకు అర్థం కాలేదు, నువ్వు కనుక ఈ మెటల్ ఫంక్షన్ జరగలేదు నన్ను చెప్పినట్లే జరగలేదు, కానీ దేవా అనేవాడు మిథున జీవితంలోండి శాశ్వతంగా వెళ్ళిపోతేనే నువ్వు మళ్ళీ మిథునను పెళ్లి చేసుకోగలవు, అలా ఏదైనా చేయడానికి నువ్వు ప్లాన్ చేయరా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సరే అక్క, నేను అదే పని మీద ఉంటాను అని చెప్పేసి ఆదిత్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మాయికి అయితే కాల్ చేస్తాడు. ఒక రోజు జిమ్ చేస్తుంటే ఆ అమ్మాయి అయితే వచ్చి వాళ్ళ పక్కింట్లో ఉంటుంది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ అమ్మాయికి అయితే కాల్ చేస్తాడు ఆదిత్య. చేసి నీతో నాకు పని పడింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు దేవా దగ్గర దేవాని పిలిపించు, దేవాకు నువ్వు దగ్గరవు, నువ్వు దగ్గరయ్యే టైంలో నేను మిథునం తీసుకువస్తాను, మిథునం తీసుకుని రాగానే మిథున మనసులో శాశ్వతంగా దూరం అయిపోతాడు దేవా అయితే. నేనైతే ఇలా మాస్టర్ ప్లాన్ వేశాను అని చెప్పేసి ఆ అమ్మాయితో చెప్పగానే సరే సార్ నేను అలాగే చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దేవా కోసం మిథున అయితే ప్రేమగా బిర్యానీ అయితే వండుతుంది. వండి ఇంకా దేవా బయట నుండి రాగానే, దేవా నీకోసం నేను నా ప్రేమ అంతటినీ కలిపి బిర్యానీ వండాను, ఈరోజు నువ్వు తినాల్సిందే అని చెప్పేసి దేవాతో అనగానే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు వండిన బిర్యానీ మాత్రం ఎందుకు ఇష్టం ఉంటుంది, ఖచ్చితంగా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను ఆ బిర్యానీ తినను అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మిథున అంటూ ఉంటుంది, ఎందుకు దేవా అలా అంటావు? నువ్వెంత దూరమైనప్పటికీ నేను నీకు దూరం కాను. నిన్ను రెండు దెబ్బలు కొట్టైనా సరే నేను పస్తులో అయితే పడుకోనివ్వను. నీ కడుపు నిండా తిండి పెట్టే నేను పడుకోనిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. అలా బలవంతంగా చెయ్యి పట్టి పళ్ళెం అయితే చేతిలో పెడుతుంది. అలా చేతిలో పెట్టగానే ఇంకా దేవా అయితే బిర్యానీ అయితే తింటూ ఉంటాడు. అలా తింటూ ఉండగా మిథున ప్రేమగా చూస్తూ ఉంటుంది పక్కన కూర్చొని. అలా చూస్తూ ఉండగా మిథున దేవాకైతే కాల్ వస్తుంది. కాల్ రాగానే ప్లేట్ అక్కడ పెట్టేసి దేవా అయితే బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. దేవా ఎక్కడికి, కాల్ ఎవరు చేశారు, ఏమైంది, ఎవరికైనా ఏమైనా అయ్యిందా అని చెప్పేసి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది మిథున. అయినప్పటికీ కూడా దేవా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అలా దేవా వెనకే వెళ్తుంది మిథున. అప్పుడు దేవా అయితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే ఏంటి కాల్ చేశారు అని చెప్పగానే, మా ఇంట్లో కరెంటు పోయింది, నాకు చాలా భయంగా ఉంది దేవా, ఒక్కసారి నువ్వు రావా, ఫీజు ఏమన్నా పోయిందేమో ఒక్కసారి వచ్చి చూద్దు కానీ అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పగానే ఇంకా బిర్యానీ తింటున్న దేవా లేచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న దేవా వెనకాలే మిథున వెళ్ళి ఇంకా బయటికి వెళ్ళిపోయి ఆగిపోతుంది. దేవా అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, భయపడకు, ఎందుకు భయపడుతున్నావు, కరెంటే కదా పోయింది అని చెప్పగానే ఇంకా ఆ అమ్మాయి వచ్చేసి హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకోగానే దేవా చెప్తూ ఉంటాడు, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని. అప్పుడు ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది, భయం కాదు దేవా, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను ఫస్ట్ సారి చూసినప్పుడే నేను నిన్ను ఇష్టపడ్డాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అమ్మాయిని విదిలించేసుకుని, హెచ్చి ఏం మాట్లాడుతున్నావు, నీకు నాకు ఇష్టం ఏంటి అని చెప్పేసి దేవా గట్టిగా మాట్లాడేసరికి, నేను నిన్ను వదలను దేవా, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఎవరికి తెలియకుండా మనిద్దరం ఇలాగే చాటుగా ఉందాము అని చెప్పేసి అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. దేవా అయితే ఒక్కసారిగా అమ్మాయిని తోసేసి చంప పగలగొడతాడు. ఇలా జరుగుతూ ఉండగా అయినా సరే దేవాను పట్టుకుని వదలదు. అలా కౌగిలించుకుని ఉన్న టైంలో ఆదిత్య అయితే మిథున దగ్గరికి వెళ్ళి, ఏంటి మిథున బయట నుంచున్నావు అని చెప్పినప్పుడు, దేవా అన్నం తినేవాడు, నేను చాలా ప్రేమగా బిర్యానీ వండాను, బిర్యానీ తినేవాడు మధ్యలో కాలు వచ్చిందని చెప్పేసి లేచి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అర్థం కావట్లేదు ఆదిత్య అని చెప్పేసి చాలా అమాయకంగా అయితే ఆదిత్యకు చెప్తుంది. ఇంకా ఆదిత్య అయితే, అయ్యో మిథున నువ్వింత పిచ్చిదాని అనుకోలేదు, నిన్ను కాదని అన్నం కూడా పక్కన పెట్టి వెళ్ళిపోయాడంటే ఏంటి అర్థం, అయినా నేను నా నోటితో చెప్తే నువ్వు నమ్మవు, ఎందుకంటే దేవా మీద నీకున్న ప్రేమ అలాంటిది, నీ మీద ఎంత ప్రేమ ఉందో ఈ రోజే నేను నీకు చూపిస్తాను రా అని చెప్పేసి చెయ్యి పట్టుకుని ఆదిత్య అయితే తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్తున్న ఆదిత్యతో, ఆదిత్య ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నన్ను వదులు అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. కానీ ఆదిత్య అయితే నీకొకటి చూపిస్తాను, ఈరోజు నీకు దేవా అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి దేవా దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. దేవా ఇంకా ఆ అమ్మాయి కూడా హగ్ చేసుకుని ఉంటారు రూమ్లో. అది చూసిన మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. ఏంటి ఇలా చేశాడు దేవా, అందుకేనా నాతో ఇష్టంగా ఉండడం లేదు, అందుకేనా నన్ను దూరం పెడుతున్నాడు, ఈ అమ్మాయి చాలా ట్రై చేస్తుంది దేవాకి అని నాకు తెలుసు, కానీ దేవా అలాంటి వాడు కాదు, దేవా మీద నమ్మకం ఉంది, మా మధ్య ఉన్న ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి అనుకుంటూ అలా నుంచునిపోయి షాక్ అయిపోయి నుంచుండిపోతుంది. నుంచుండిపోతే ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటి అలా చూస్తున్నావు మిథున, చూసావా దేవా అసలు రూపం ఏంటో, నీలాంటి ఎంతో అమ్మాయిల్ని అలా మోసం చేస్తాడు దేవా అని చెప్పగానే ఒక్కసారిగా మిథున మనసు విరిగిపోతుంది. కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుండి అయితే పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు, పెట్టాల్సిన చిచ్చు పెట్టేశాను, ఇది ఇంకా చాలా దూరం అయితే వెళ్ళిపోతుంది, ఈసారి అయితే ఇంకా మిథున దేవాకి శాశ్వతంగా దూరం అయిపోతుంది, ఇందులో అయితే డౌటే లేదు, మిథున ఇంకా నాదైపోతుంది, నా భార్య అయిపోతుంది మిథున అని చెప్పేసి చాలా సంతోషపడుతూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దేవా అయితే ఆ అమ్మాయిని చంప పగలగొట్టి, నువ్వు నా దగ్గరికి రావడానికి వీల్లేదు, ఇంకొకసారి నాకు ఫోన్ చేసావంటే ఊరుకోను అని చెప్పేసి అక్కడ నుండి అయితే ఆ అమ్మాయిని విదిలించేసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన దేవా ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మిథున అయితే మంచం మీద పడుకుని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న మిథునను చూసి ఏమీ అర్థం కాదు దేవాకి, ఎందుకు ఏడుస్తుంది మిథున, ఎవరైనా ఏమైనా అన్నారా, మిథున బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, నాలో ఉన్న ప్రేమను నేను దాచుకోలేకపోతున్నాను, అడగాలనిపిస్తుంది మిథునని ఎందుకు ఏడుస్తున్నావని, కానీ తనతో నేను మాట్లాడకూడదు అని చెప్పేసి దేవా అయితే తను ఏడుస్తున్నది కూడా పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసిన మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎంత ప్రేమగా ఉండేవాడు ఆదిత్య, అందుకే నాతో ప్రేమగా ఉండడం లేదు, ఈరోజు నేను కనీసం ఏడుస్తున్నా సరే ఎందుకు ఏడుస్తున్నావు మిథున అనే మాట దేవా నోటంటే రాలేదు. ఇలాంటి దేవా నాకు ఇంకా అనవసరము, ఇంకా శాశ్వతంగా మేమిద్దరం దూరం అయిపోవడమే దీనికి పరిష్కారము. ఎన్నో అవమానాలు తనతో భరించాను, ఇంకా భరిస్తూనే ఉందాము, తనను మాత్రం విడిచిపెట్టకూడదు అనుకున్నాను. ఎందుకంటే ఇప్పటికంటే ఎంతో అసహ్యంగా ఒకప్పుడు నన్ను చూశాడు దేవా, కానీ ఈరోజు అసహ్యంగా చూసినప్పటికీ నేను తనతోనే ఉందామని అనుకున్నాను, నా భర్తను విడిచిపెట్టకూడదు అనుకున్నాను. పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా ఈ పెళ్లి జరిగింది కాబట్టి నా చావు వరకు కూడా నా భర్తతోనే ఉందామని అనుకున్నాను. కానీ దేవా ఇలాంటి పని చేస్తాడనుకోలేదు, ఇలాంటి వాడు అనుకోలేదు. అంటే ఆదిత్య నాకు చెప్పింది నిజమే, నీ భర్తకి నీ మీద ప్రేమ లేదు, నిన్ను భార్యగా అంగీకరించలేదు అని చెప్పేసి ఆదిత్య చెప్పాడు. అయినప్పటికీ నేను వినలేదు, కానీ నాకు మాత్రం మంచిగా బుద్ధొచ్చింది. ఈరోజు మాత్రం నాకు జ్ఞానోదయమైంది, నాకు ఈరోజు అర్థమైపోయింది, దేవా మనసులో నేను లేను, దేవా నన్ను ఇంకా భార్యగా అంగీకరించలేదు, దేవాకి నా మీద ప్రేమ లేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ అలా పడుకుండిపోతుంది మిథున.
ఈలోపు అయితే దేవా అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు మిథున గురించి. మిథున, నీతో నాకు చాలా ప్రేమగా ఉండాలని ఉంది, మనిద్దరం కలిసి బ్రతకాలని ఉంది, కానీ మీ నాన్న పెట్టిన కండిషన్ వల్ల నేను నీకు దూరంగా ఉంటున్నాను, నేను ఈ మాట ఎవరికి చెప్పలేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇద్దరు కూడా దూరం దూరంగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఒక పక్క అయితే ఇంకా ఆదిత్య వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అక్క నేను పెట్టాల్సిందైతే పెట్టేశాను, ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య గొడవ అయితే జరుగుతుంది, ఈ దెబ్బతో నువ్వు చూడు, మిథున అయితే ఖచ్చితంగా హరివర్ధన్ గారింటికి వచ్చేస్తుంది పర్మనెంట్గా అని చెప్పగానే ఇంకా వాళ్ళ అక్క కూడా సరేరా చూద్దాం, నువ్వు అలా చేసావు అంటే కనుక ఖచ్చితంగా మిథున వచ్చేయాల్సిందే రేపటికి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తెల్లవారుతుంది. తెల్లవారుగానే మిథున అయితే ఇంకా సూట్ కేసు పట్టుకుని బయలుదేరుతుంది. బయలుదేరిన మిథునాన్ని చూసి వాళ్ళ అత్తగారు, మామగారు, మాస్టర్ గారు, అలాగే లలిత, శారద కూడా అందరూ అడుగుతూ ఉంటారు, మిథున ఏంటమ్మా పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు, అది కూడా సూట్ కేసు మొత్తం పట్టుకున్నావు, బట్టలు మొత్తం, ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, పర్మనెంట్గా వెళ్ళిపోతున్నాను, నేను మళ్ళీ రావడానికో లేదంటే 2 రోజులు ఉండిపోవడానికో నేనైతే వెళ్ళడం లేదు, ఇంకా నేను ఇంటికైతే రావడం లేదు, దేవా మనసులో నేను లేనని నాకు అర్థమైపోయింది అని చెప్పగానే ఇంకా శారద అయితే అంటూ ఉంటుంది, ఏమైందమ్మా అసలు ఏం జరిగింది, వాడు రాత్రి నిన్నేమన్నా అన్నాడా, నువ్వెందుకు ఇలా అంటున్నావు, నిన్నే కదా నా చావైన బ్రతుకైన దేవాతోనే అని అన్న నువ్వు ఈ రోజు ఎందుకు వెళ్ళిపోతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. ఇంకా మాస్టర్ గారు అయితే శారద నేను చెప్పాను కదా, వాడు మన కడుపు కోత మిగిల్చడానికే పుట్టాడు, అలాంటి వాడు పుట్టకుండా ఉన్నా బాగుండేది, ఇలాంటి ఈ రోజు మనకి పుత్రశోకమే మిగిలింది అని చెప్పేసి మాస్టర్ గారు అంటూ ఉంటాడు. ఇది చూసిన దేవాకైతే ఏమీ అర్థం కాలేదు, ఏంటి మిథున వెళ్ళిపోతుంది, ఏం జరిగింది, ఎందుకు వెళ్ళిపోతుందో నాకు అర్థం కావటం లేదు, అయినా నేను అడగలేను, ఎందుకంటే ఈ పొజిషన్లో నేను అడిగాను అంటే కనుక నేను తనంటే నాకు ఇష్టమని ఫీల్ అవుతుంది, నేను తనకి దూరంగా ఉందామనుకుంటున్నాను కాబట్టి ఏం జరిగిద్దో చూద్దాము అని చెప్పేసి దేవా అయితే దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు. ఇంకా మిథున అయితే దేవా వైపు చూస్తూ ఉంటుంది. చూసి అంటూ ఉంటుంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా రాను, ఎందుకంటే నాకు రావాల్సిన అవసరం లేదు, దేవా మనసులో నేను లేనని నాకు రాత్రే అర్థమైంది అని అంటూ ఉంటుంది. ఆ మాట విన్న దేవ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు, రాత్రి అర్థమవడం ఏంటి, రాత్రి నేనేం చేశాను, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిన విషయం ఏమన్నా తెలిసిపోయిందా మిథునకి, అందుకే ఇలా మాట్లాడుతుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిథున అయితే ఏడ్చుకుంటూ సూట్ కేసు పట్టుకుని వెళ్ళిపోతుంది. ఎంతమంది ఆపినప్పటికి కూడా ఆగకుండా అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. అలాగే వాళ్ళ తోడికోడలు ఇద్దరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటారు, ఏమైంది మిథున చెప్పు చెప్పు అని అడిగినా సరే ఆటో పిలుచుకొని అందులో అయితే ఏడ్చుకుంటూ మిథున వెళ్ళిపోతుంది.